హలో అండి, welcome to RRR collection. ఈ రోజు మన RRR కలెక్షన్లో సూపర్ ఐటమ్ అయితే వచ్చేసిందండి. కంప్లీట్గా మంగళగిరి చెక్స్ ప్యాటర్న్తో హైలైట్ అవుతుంది. శారీ ఆల్ ఓవర్ కూడా మంగళగిరి చెక్స్ ఉంటుంది, గోల్డ్ శారీ వివింగ్తో. That మనకి మిడిల్ పార్ట్ అంతా కూడా కలంకారీ థీమ్ అండి. కలంకారీ డాన్సింగ్ డాల్స్ ఫిగర్తో అదిరిపోతుంది కాంట్రాస్ట్గా. సో లైట్ వెయిట్ ఉంటుంది, చాలా చాలా కంఫర్ట్ ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంది. మంచి బాడీ హగ్గింగ్ మెటీరియల్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. అండ్ అదేవిధంగా మనకి బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి, సెల్ఫ్తో హైలైట్ అవుతుంది. అసలు ఎంత బాగుందో చూడండి. ఇవి మాత్రం కట్టారంటే మాత్రం చాలా బాగుంటుందండి. చూసేదానికంటే కూడా వేర్ చేస్తే అత్తిరిపోతాయి అంటారు చూడండి కొన్ని చీరలు. అందులో ఇది ఒక మంచి శారీ. సో అస్సలు మిస్ అవ్వద్దు. కలర్ కాంబినేషన్ దేనికి అది చాలా చాలా బాగుందండి. అండ్ దాంట్లో మంచి వైన్ కలర్ వచ్చేసింది చూడండి. అండ్ వైన్కి మిడిల్ అంతా కూడా సూపర్ కాన్సెప్ట్తో హైలైట్ చేసేసారు. బ్లాక్ లవర్స్ అసలు అద్దరిపోయిందండి. బ్లాక్ కూడా ఏ కలర్కి ఆ కలర్కి చాలా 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 బాగుంది. సో మిస్ అవ్వద్దు. ఎవరు కావాలి అనుకునే వాళ్ళు 7989556520 అనే నెంబర్కి మెసేజ్ చేసి బుక్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ ట్రెండింగ్ కలర్ అండి, డార్క్ వైలెట్ అద్దరిపోయింది. ఇంకా మనకి ఎవర్ గ్రీన్ కలర్ అండి, పింక్. అసలు ఎటువంటి వారికైనా పర్ఫెక్ట్ సెట్ అయ్యే కలర్ పింక్. సో ఈ బ్యూటిఫుల్ శారీస్ని మీ సొంతం చేసుకోవాలి అనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి బుక్ చేసేసుకోండి. ఇప్పుడు మనం చూపించే కలెక్షన్స్ అన్నీ మీకు మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.